విజయనగరంతో పాటు భోగాపురం విమానాశ్రయ నీటి అవసరాలు తీర్చే తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టును సాధ్యమైనంత త్వరగా పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. గుర్ల మండలం ఆనందపురంలోని తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టును మంత్రి సందర్శించారు. తొంభై శాతం పూర్తయిన బ్యారేజ్ని వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్న మంత్రి ప్రాధాన్యమిచ్చి తాము పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ఉత్తరాంధ్రకు తొలి ప్రాధాన్యమిచ్చి ఇక్కడి ప్రాజెక్టులను పూర్తి చేయాలన్నదే సీఎం చంద్రబాబు ధ్యేయమని మంత్రి నిమ్మల తెలిపారు.
ప్రాజెక్టు యొక్క Lakshyam విజయనగరం పట్టణానికి, అదేవిధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ కి, ఈ రెండింటికి కూడా అత్యంత అవసరమైనటువంటి మరి త్రాగునీరు, పారిశ్రామిక అవసరాలు తీర్చేటువంటి నీరంతా కూడా ఈ తారక రామ తీర్థ సాగర్ ప్రాజెక్టు నుంచి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి ఆ రకంగా ప్రయారిటీ. ఇరవై వేల ఎకరాలు పైబడి సాగునీరు అందించేటువంటి అవకాశం కూడా ఈ యొక్క ప్రాజెక్టుకి ఉంటుంది. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఏవైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయమన్నాం. ఎనిమిది వందల ఏడు కోట్ల రూపాయల వరకు ఈ యొక్క తారకరామ తీర్థ సాగర్ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరం అవుతుందని చెప్పడం జరిగింది. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అట్లా అంచనాలు పెరుగుతూ వస్తూ ఉన్నాయి. అంచేత సాధ్యమైనంత వరకు ఈ నిధుల్ని సమీకరించి ఇది పూర్తి చేసేటువంటి విధంగా పనిచేస్తాము.